TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీన రాశి వారికి ఈ వారం రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ముందుగా ఈ యొక్క మీన రాశి వారికి అనేకమైనటువంటి లాభాలు మీకు జరుగుతాయి. మరి మీరు అప్పులు చేసినటువంటివి అగమ్య గోచరంగా ఉంది ఇప్పుడు మీ పరిస్థితి. అయినప్పటికీ కూడా ఏలినాటి శని అవడం వల్ల, అయినప్పటికీ కూడా మీ తండ్రి గారు మీ తల్లి సహాయం వల్ల ఆ సెటిల్మెంట్లన్నీ కూడా చేసి అప్పులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా అప్పులు ఇచ్చి సెటిల్మెంట్ చేస్తారు. మరి ఎన్నో రకాలుగా ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల నుంచి బాధ పెడుతున్నా కూడా వాళ్ళు ఏమాత్రం కూడా బాధపడకుండా పాపం వాళ్ళ పనులు వాళ్ళు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క మీన రాశి వాళ్ళ భార్యల నుంచి కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే కలిసి ఉంటారు, పెద్ద పెద్ద ఇబ్బందులు అని కాదు, కానీ వాళ్ళు విందు వినోద కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాముల యొక్క ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి మీకు కలతలను తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కెమెరా, మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు, ఆ తర్వాత టీవీలో సీరియల్స్లో నటించేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఆర్థికంగా వీళ్ళు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానాలు, యాంకర్లకి సన్మానాలు జరగడం, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. మరి మటన్ షాపులు, బెల్ట్ షాపులు, ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ, మరి ఈ బిజినెస్లు అన్నీ కూడా చాలా లాభదాయకమైనటువంటి బిజినెస్లు కాబట్టి అటువంటి బిజినెస్లను మీరు ఏరుకొని మీకున్నటువంటి రాజకీయ పలుకుబడితో మీరు అటువంటి వ్యాపారాలు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి హోటళ్ళు నడుపుతున్నటువంటి వాళ్ళు, కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ నడుపుతున్నటువంటి వాళ్ళ లాభాల బాటలు మరి ఈ విధంగానే వాళ్ళు వెళ్తున్నారు. మరి ఈ వారము చక్కగా మీ ఇంటికి బంధువులు తండోపతండాలుగా వచ్చి రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఏమాత్రం విసుక్కోకుండా చక్కగా మీరు చేసి పెట్టారనేటటువంటి మంచి పేరు మీకు ఉంటుంది. అది చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ కొంతమంది ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు జరుగుతున్నటువంటిది ఏలినాటి శని కాబట్టి అటువంటి వాళ్ళు కాస్త మిమ్మల్ని విమర్శించేటటువంటి అవకాశాలు ఉన్నాయి, మీ తల్లిదండ్రులను విమర్శించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏది కూడా పట్టించుకోకూడదు. కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా హార్డ్ వర్క్ ఏ రంగంలో ఉన్నా సరే విద్యార్థులంతా కూడా చాలా జాగ్రత్తగా ఎక్కువ కష్టపడి చదివితే కనుక మరి పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ ఏ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆయా రంగాల్లో నిష్ణాతను కనుక తెచ్చుకోగలిగినట్లయితే మీరందరూ కూడా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ప్రతిదాన్ని అనుమానాస్పదంగా మీరు ఈ వారం చూస్తూ ఉంటారు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అదేవిధంగా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు చక్కటి శుభమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి ఈ వారంలో అవకాశాలు ఉన్నాయి. తిరిగి వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. సెలవు.